నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక Perni Nani అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. మరో పక్కేమో ఇటు రజనీ ఒంటరిగా అయిపోతుందని మరో పక్క వార్తలు వస్తున్నాయి. ఇటు అసలు వైసీపీ నేతల్లో ఆ పార్టీలో అసలు ఏం జరుగుతుంది, జగన్ మరోపక్క జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇటు క్వార్జ్ అక్రమాలకు సంబంధించి అన్నిటికీ పెద్ద ఎత్తున అంటే అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తుంది. ఇక వైసీపీ పార్టీలో ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ పార్టీలు ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు Perni Nani మొన్నటిదాకా రప్ప రప్ప అంటూ వ్యాఖ్యలు చేసిన Perni Nani ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తుంది. మరో పక్క చూసుకుంటే రజనీ గారేమో ఒంటరిగా అయిపోతున్నానని సమాచారం వస్తుంది. అసలు ఆ పార్టీలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
Perni Nani గారేమో కార్యకర్తలను రెచ్చగొట్టాడు, ఆయన మీద అభియోగం మోపంలోనే పరారైపోయాడు. మళ్ళీ ఇప్పుడు న్యాయస్థానం కాస్త వెలుసుబాటు ఇచ్చినట్టుంది, ముప్పై ఒకటో తారీఖు దాకా అతను అదుపులో తీసుకోవద్దని ముప్పై తారీఖు దాకా చెప్పడం కూడా జరిగింది. మరి అనుకున్నాను ఇవాళ బయటకు వచ్చి మాట్లాడతాడు మిథున్ రెడ్డి విషయంలో, ఇంకెందుకో మాట్లాడలేదు. మరి మరి ఎప్పుడు బయటకు వస్తాడో, అజ్ఞాతం ఎప్పుడు పెడతాడో చూడాలి. మీరు అన్నట్టు రజనీ, ఆమెకు సంబంధించినంత వరకు చాలా అభియోగాలు ఉన్నా కూడా ఎందుకో ప్రభుత్వం మహిళ అనే ఉద్దేశంతో ఆమె జోలికి వెళ్ళలేదనే భావన అయితే వ్యక్తమవుతూ ఉంది. త్వరలో చర్యలు ఉంటాయని చెప్పని వినిపిస్తూ ఉంది. చూడాలి, ఒక ఒకదాని వెంట ఒక్కోటి అన్నీ బయటకు తీస్తున్నారు కాబట్టి ఆ క్రమంలో ఆమె నెంబర్ ఎంతో చూడాలి.
రోజు కూడా అరెస్ట్ అని వస్తుంది కదా సార్.
అది ఆగస్టు పన్నెండవ తారీఖు లోపు అదుపులో తీసుకుంటారని చెప్పి రవినాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్రానికి సంబంధించింది అది బయటకు వస్తుంది. అట్లాగే రిషికొండకు సంబంధించింది కావచ్చు, లేకపోతే ఆమె నోటి దురుస్తుతనం కావచ్చు, ఆమె మీద కూడా అభియోగాలు ఉన్నాయి. ఆ అభియోగాలు ఉన్నా కూడా ఆమె అట్లానే మాట్లాడుతూ ఉంది. అదుపులో తీసుకునేంత వరకు వాళ్లే కావాలని రెచ్చగొట్టి కారాగారంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారేమో అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. ఇకపోతే ఇంకొక వ్యక్తి Anil Kumar Yadav.
Anil Kumar
ఈరోజు అంతకుముందు కాకాని గోవర్ధన్ రెడ్డి మీసం మెలేశాడు, నేను ఇక్కడే ఉంటానన్నాడు, లేకుండా వెళ్ళిపోయాడు కాకాని కాకాని గోవర్ధన్ రెడ్డి. అక్కడి నుంచి నెల్లూరు నుంచి హైదరాబాద్ అన్నారు, హైదరాబాద్ వస్తే హైదరాబాద్లో కూడా లేడు. మరి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, మొత్తానికి పట్టుకొని వచ్చారు ఆయన్ని. అంటే ఇక్కడ మేము ప్రగల్భాలు పలికి తొడలు కొట్టిన వాళ్ళందరూ కూడా ఈరోజు పరిస్థితి చూస్తూనే ఉందాం. అంటే ఇక్కడ మిగిలిన వాళ్ళు పరిస్థితి వేరు, వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి వేరు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని చూసుకుంటూ ఉంటే వీళ్ళు ఎవరి మీద అభియోగాలు పెట్టినా వాళ్ళందరూ నిలబడ్డారు, ఇక్కడే ఉన్నారు, వాళ్ళని అదుపులో తీసుకున్నారు, వాళ్ళకు ముందుగా ముందస్తు సమాచారం కూడా ఇవ్వకుండా అదుపులో తీసుకున్నారు.
తీసుకున్నా కూడా వాళ్ళు న్యాయస్థానంలో పోరాడారు. ఎవరి మీద కూడా ఎలాంటి అభియోగం కూడా వీళ్ళు నిరూపించలేకపోయారు ఐదు సంవత్సరాలు. ఇది గమనించుకోవాలి. ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి, తెలుగుదేశం పార్టీ రాజకీయ నాయకుడికి సంబంధించింది కావచ్చు, ఒక ఐఏఎస్ అధికారి కావచ్చు, ఒక ఐపీఎస్ అధికారి కావచ్చు, ఐదు సంవత్సరాల పరిపాలనలో ఫలానా కుంభకోణంలో ఫలానా దాంట్లో మీ పాత్ర ఉంది అని చెప్పని వాళ్ళు న్యాయస్థానం ముందు నిరూపించలేకపోయారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అదుపులో తీసుకున్న రాజకీయ నాయకులను చూసుకున్నా, అదుపులో కారాగారంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో అధికారులు అధికారులను చూసుకున్నా కూడా ఎవరికి కూడా వెలుసుబాటు రాని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలకి ఆధారాలతో సహా పక్కాగా అక్కడ కనపడతా ఉన్నాయి. కాబట్టి ఎవరు తప్పించుకోవడానికి వీల్లేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. దాన్ని మర్చిపోయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్నారు. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఆయన అదుపులో తీసుకున్నారు. అది ఆయన పెళ్లి రోజు. అంటే ఆయన పెళ్లి రోజు ఆనందంగా ఉండకూడదని చెప్పని అదుపులో తీసుకున్నారు. అది రాక్షస చర్య. అయినా సరే ఆయన న్యాయస్థానంలో ఇది తప్పుడు నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది, కావాలని లేనిపోయిన అభియోగాలు మోపింది, దాన్ని కొట్టివేయండి అని చెప్పి పోరాడాడే తప్ప నాకు వెంటనే వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి ఆయన పోరాడలా. మరి వీళ్ళు న్యాయస్థానంలో అట్లానే పోరాడొచ్చు కదా. మిగిలిన వాళ్ళు ఇప్పుడు అదుపులో తీసుకున్న వాళ్ళు పోరాడుతున్నారు, కానీ వాళ్ళకి చొక్కెదురవుతూనే ఉంది. వరుసనే ఒక్కొక్క అభియోగాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి, ఒకదాని వెంట ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. అయినా సరే న్యాయస్థానం ముందు వీళ్ళు ఫలానా వ్యక్తులు మేము ఫలానా అభియోగంలో అదుపులో తీసుకున్నాం, ఫలాని కుంభకోణంలో ఇలా పాత్ర ఉంది, అధికారి అయితే ఇతని ద్వారానే జరిగింది, రాజకీయ నాయకుడైతే ఆ లబ్ధి ఇతను పొందాడు, ఇవిగో మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని చెప్పని న్యాయస్థానానికి ఇచ్చిన తర్వాతే న్యాయస్థానం వాళ్ళ కారాగార శిక్ష విధిస్తూ ఉంది. వెలుసుబాటు అయితే ఇవ్వట్లేదు కదా. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్నది ఏది కూడా వాళ్ళు చెబుతున్నట్టు ప్రతీకార చర్యో లేదంటే రాజకీయ కక్షతోటో జరగట్లేదు. రాజకీయ కక్షతోటి కనుక చేస్తే మామూలుగా అధికారంలో వచ్చిన వెంటనే మూడో రోజు నుంచే మొదలు పెట్టాలి. కానీ ఇప్పటి వరకు ఎవరిని చూసుకున్నా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని తీసుకొచ్చేసి మద్యం కుంభకోణంలో పెట్టలేదు, అవినాష్ రెడ్డిని తీసుకొచ్చేసేమో ఆ గనులకు సంబంధించిన దాంట్లో పెట్టలేదు, మరి Perni Nani ని తీసుకొచ్చేమో ఈ రెండింటికి సంబంధించిన దేంట్లో కూడా పెట్టలేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు రజనీని కావచ్చు, లేకపోతే రోజాగన్ కావచ్చు, మిగిలిన వాళ్ళు ఎవరిని కూడా ఒకదానికి సంబంధం లేకుండా వాళ్ళ ప్రమేయం లేని దాంట్లో ఇంతవరకు ఎవరు కూడా అభియోగాలు నమోదు చేయట్లే. వీళ్ళు నమోదు చేసిన ఎవరి మీద అభియోగాలు నమోదు చేస్తే దానికి ఆధారాలతో సహా స్పష్టంగా చూపిస్తూ ఉన్నారు.
అవును.
మరి కొంతమందికి విచిత్రంగా న్యాయస్థానంలో వెలుసుబాట్లు వస్తున్నాయి. మరి కొంతమంది న్యాయస్థానంలో వెలుసుబాటు వచ్చిన తర్వాత ఈ విచారణ అధికారులు సరైన ఆధారాలు చూపించిన తర్వాత న్యాయస్థానం వాళ్ళకి వెలుసుబాటును తీసేసి కారాగారంలో పెట్టి విచారించండి అని చెప్తా ఉంది. కాబట్టి మిగిలిన వాళ్ళకు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి వాళ్ళ పార్టీ అభ్యర్థి, వాళ్ళ పార్టీ శ్రేణి ఎవరైతే ఉన్నాడో చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి, అతను భారత భారతి గారిని ఏ విధంగా మాట్లాడాడో చూసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో అతను అదుపులో తీసుకున్నారు. పార్టీ నుంచి పక్క పంపించేశారు, పార్టీలో పనికిరావని చెప్పని పక్క పంపించేశారు.
అవును.
కానీ ఇదే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. అయినా సరే ఇంత అంతకు ప్రభుత్వం తొందరపాటు చర్యలు తీసుకుని అతను అదుపులో తీసుకోలేదు కదా. నిజంగా అతను ఎమ్మెల్యే అదుపులో తీసుకుంటే శ్రేణులు సంతోషిస్తాయి. కానీ ఇక్కడ శ్రేణుల గురించో వేరే వాళ్ళ గురించో ఆలోచించట్లా. వాళ్ళని అదుపులో తీసుకుంటే న్యాయస్థానం మీరు ఎందుకు అదుపులో తీసుకు తీసుకుంటారు అని ప్రశ్నించకూడదని చెప్పని వీళ్ళు అన్నీ విచారించి ఆధారాలతో సహా బయటికి తీసుకొచ్చిన తర్వాతే అదుపులో తీసుకుంటున్నారు.
ఈరోజు సిట్టు విచారణ జరిగింది, ఎన్నో క్వశ్చన్లు అడిగినా కానీ సమాధానం చెప్పట్లేదు అని వస్తుంది.
అవును, అదే ఒకటి రెండు విచారణలు అయిన తర్వాత అదుపులో తీసుకుంటారు, అందులో అనుమానం అయితే లేదు, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న అయితే లేదు. ఇప్పుడు అక్కడ చూసుకుంటా ఉంటే ఆ క్వార్ట్జ్ మైన్కి సంబంధించి, క్వార్ట్జ్ కుంభకోణం సంబంధించి రుస్తుం మైన్స్లో ఏ విధంగా చేశారు, పక్క వాళ్ళ దగ్గర ఏ విధంగా చేశారు, అక్కడ ఉన్నటువంటి గిరిజనులను ఎలా భయపెట్టేశారు, వాళ్ళ నివాసాల మీద అంటే రేకుల దాని మీద పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చి పడి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు, అడిగినందుకు వాళ్ళని ఏ విధంగా కొట్టారు, ఇవన్నీ కూడా ఒక్కోటి ఇప్పుడు వెలుగు చూస్తూ ఉన్నాయి. వీళ్ళేమో పారిపోతూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినంత వరకు ఆ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళతో కలిసి వ్యాపారం చేశానని చాలా వాస్తవాలు బయటపెడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎక్కడున్నా కూడా అనిల్ కుమార్ని కూడా పట్టుకొస్తారని అయితే నేను భావిస్తున్నా. మీరు చెప్పిన వాళ్ళు కాకుండా ఇంకో వంద మంది ఉంటారు. రేపు పొద్దున ఈ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అంశాలు బయట తీసుకొస్తూ ఉంటే రోజుకొక అంశాన్ని బయట తీసుకొస్తే వంద రోజులు దీని గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొస్తున్న అభివృద్ధి గురించో లేకపోతే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపాల గురించో కాకుండా వీళ్ళ గురించే మాట్లాడుకునే పరిస్థితి వాళ్ళే తీసుకొస్తున్నారు. ప్రజలు కూడా అంతా గమనిస్తున్నారు, తప్పొప్పులు ఎవరు చేస్తున్నారు అనేది. కూటమి ప్రభుత్వం అధికారంలో రాంగంలో ప్రజలు కోరుకున్న దాన్ని ప్రభుత్వం వాళ్ళకున్న పరిమితులను బట్టి అన్నీ చేయలేకపోయినా ఒక్కోటి ఇప్పుడు చేసుకుంటూ వస్తుందని అయితే మనం భావించాలి.
అయితే గత ఐదు సంవత్సరాల్లో అక్రమంగా వాళ్ళు చేసినవన్నీ తవ్వుకుంటూ పోతుంటే ఒక్కొక్కటి ఒక్కటి బయటకు వస్తున్నాయి, అరెస్ట్లు అవుతున్నాయి చూస్తున్నాం సార్. మరి ముఖ్యంగా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వైసీపీ నేతల్లోనే ఇది అక్రమ అరెస్ట్ అని చెప్తున్నారు. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి నిజంగా నేను అరెస్ట్ అవుతారంటే ఏం చెప్తారు సార్?
నిస్సందేహంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈడీ వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు నా ఉద్దేశం కూటమి ప్రభుత్వం వాళ్ళ చేతికి మట్టి అంటకుండా జరుగుతున్న విషయాలన్నీ ఈడీ ద్వారా జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారేమో అని అనిపిస్తూ ఉంది. ఇప్పుడు తదుపరి విజయసాయిరెడ్డి, ఆ తర్వాత నారాయణ స్వామి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అదుపులో తీసుకోవడం అనేది మాత్రం ఖాయం. అందులో ఎలాంటి ధర్మ సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ప్ర భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మద్యం కుంభకోణంలో అతిపెద్ద కుంభకోణం ఇది. ఆధారాలతో సహా దొరికారు కాబట్టి ముప్పై సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాము, మమ్మల్ని ఎవరు ప్రశ్నిస్తారన్న ధైర్యంతో తప్పులు చేశారు. ఇప్పుడు అన్నీ దొరికారు కాబట్టి నిస్సందేహంగా తదుపరి జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
నెక్స్ట్ మళ్ళీ విజయసాయి రెడ్డి కూతురు కూడా ఆమె మీద కూడా కేసులు నమోదయ్యాయి, ఇంకా అరెస్ట్ కాబోతుందని వస్తుంది సమాచారం.
అది భూములకు సంబంధించి, విశాఖపట్నం భూములకు సంబంధించి దాంట్లో కూడా ఉన్నాయి. పోయినసారి నిర్మాణాలు ఉంటే దాన్ని కూడా కూల్చమని చెప్పారు. వరుసనే ఒక్కొక్కటి వస్తాయి అన్ని విషయాలు. మరి ఉత్తరాంధ్రలో అయితే, విశాఖపట్నంలో అయితే వాళ్ళు చేసినటువంటి భూదోపిడీ సామాన్యమైంది కాదు. అక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పైచిలుకు బాధితులు వచ్చి ఫిర్యాదులు చేయడం కూడా జరిగింది. అందుట్లో వాళ్ళు లాక్కున్న భూములే లక్ష ఎకరాల పైన కనపడతా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా వెలుగు చూస్తున్నాయి. వివరాలతో కూడినటువంటి అన్నీ కూడా పొందుపరిచిన తర్వాతే ఒక్కోళ్ళని అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
సో ఇదండి, చూశారు కదా, వైసీపీ నేతల్లో అందరూ అరెస్ట్ అవుతుంది చూస్తున్నాం. తవ్వుకుంటూ పోతుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you.